అందరికీ నమస్కారం అండి ఫ్రెండ్స్. ఇప్పుడు అందిన వార్త, ఇక దేశంలో భారీగా పెరుగుతున్న కరోనా కేసులు, ప్రభుత్వం హెచ్చరిక అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలైతే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే దేశవ్యాప్తంగా కూడా ఎన్ని కరోనా కేసులు నమోదయ్యాయి ఏంటనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో అయితే చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవటం మర్చిపోతున్నారండి. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఎందుకంటే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను, మీరు కూడా మిస్ కాకుండా ఉంటారు. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక దేశంలో కరోనా యాక్టివ్ కేసుల సంఖ్య మూడు వేల మూడు వందల తొంభై ఐదుకి పెరిగింది. గత ఇరవై నాలుగు గంటల్లో ఆరు వందల ఎనభై ఐదు కేసులు నమోదవగా నాలుగు మరణాలు నమోదైనట్లు కేంద్ర ఆరోగ్య శాఖ వెల్లడించింది. ఇక కేరళలో పదమూడు వందల ముప్పై ఆరు, ఆ తర్వాత మహారాష్ట్రలో నాలుగు వందల అరవై ఏడు, ఇక ఢిల్లీలో మూడు వందల డెబ్భై ఐదు, గుజరాత్లో రెండు వందల అరవై ఐదు, ఇక కర్ణాటకలో రెండు వందల ముప్పై నాలుగు, పశ్చిమ బెంగాల్లో రెండు వందల ఐదు, ఇక ఏపీలో పదిహేడు, తెలంగాణలో మూడు యాక్టివ్ కేసులున్నాయి. ఇక ఈ ఏడాది జనవరి నుంచి ఇప్పటి వరకు మొత్తం ఇరవై ఆరు మంది కరోనాతో మృతి చెందారు.